Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనము షోడశోపచార పూజ మరియు పంచోపచార పూజ అనేటువంటిది ఏ విధంగా చేసుకోవాలి, దాంతోపాటు అధ్యాయం 1 అనేటువంటిది దేని గురించి తెలియజేస్తుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. వెళ్ళే ముందు ఇప్పుడు మనము షోడశోపచార పూజ అనేటువంటిది ఎలా చేస్తారనేటువంటి చూద్దాము. ఫస్ట్ మనం అనేటువంటి ధ్యానము అనేటువంటి చేసుకోవాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇలా చేసుకోవాలి. అంటే ఫస్ట్ ఏ పూజకైనా మనం గణపతిని ప్రార్థించాలి కదా అండి. పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతికి పంచోపచార పూజ లేదా షోడశోపచార పూజ చేసుకోవచ్చండి. పంచోపచార పూజ అంటే మామూలుగా మనము పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పుష్పము, నైవేద్యము, ధూపం, దీపం అవి చూపించుకోవడమేనండి. ఇంకా షోడశోపచార పూజ అని అంటే ఇంకా పాదాలు కడగడము, ఆసనము, అర్ఘ్యము, ఆచమనము, స్నానము, వస్త్రము, గంధము, యజ్ఞోపవీతము, పుష్పములు, అంగపూజ, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనం, మంత్రపుష్పము ఇవన్నీ ఉంటాయండి మనకు షోడశోపచార పూజలో. సో మీకు ఈ రెండిట్లో ఏది పాసిబుల్ అయితే అది చేసుకోండి. మీకు పూజ చేయడం వచ్చిన వాళ్ళైతే షోడశోపచార పూజ అనేటువంటి చేసుకుంటే సరిపోతుందండి. లేదు మాకు చేయడం రాదు అనుకుంటే మామూలుగా మీరు పంచోపచార పూజ చేసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అనేటువంటిది ఉండదండి. ముఖ్యం ఇక్కడ భక్తి అనేటువంటిది ప్రధానం అండి. ఇప్పుడు మనం గురువారం రోజు పారాయణం అనేటువంటిది మొదలు పెడుతున్నాం కాబట్టి ఫస్ట్ గురు చరిత్ర, sree gurucharithra adhyayam 1 గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఫస్ట్ మనం ఎప్పుడైనా కూడా మొదలు పెట్టేటప్పుడు మన కులదైవాన్ని స్మరించుకోవాలి అండి. ఎవరి కులదైవం ఉంటారు కదా, వాళ్ళ కులదైవాన్ని వాళ్ళ మనసులో స్మరించుకోవాలి. ఇప్పుడు మనం అధ్యాయం 1లోకి వెళ్దామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. మనము ఉపోద్ఘాతం గురించి తెలుసుకుందామండి. sree vasudevananda saraswathi స్వామి వ్రాసిన ఉపోద్ఘాతము.
మసక చీకటిలో తాడును చూసి పామని భ్రమించి భయపడతాము. కానీ తర్వాత దీపం సహాయంతో అది తాడని తెలియగానే ఆ భ్రాంతి భయము తొలగిపోతాయి. అలానే వాస్తవానికి బ్రహ్మ మనబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. బ్రహ్మ అనేటువంటి పరమాత్మ ఒక్కడే ఉన్నాడు అనేటువంటిది చెప్తున్నారండి ఇక్కడ. అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్తు గోచరించి భయము, ఆశ, దుఃఖము కలుగుతాయి. ఆత్మజ్ఞానం అనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖరహితము, ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని అనుభవమవుతుంది. అప్పుడు భయానికి దుఃఖానికి కారణమైన జగత్తునన్నదే భ్రాంతి తొలగిపోతుంది. అంటే ఈ జగత్తు మిథ్యయని తేలిపోతుంది. సర్వత్రా నిండియున్న బ్రహ్మయే గురువు యొక్క నిజతత్వము. సచిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారములు. ఆ పరబ్రహ్మయే సత్యమైనది. అజ్ఞానం వలన దుఃఖంలో మ్రగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించడానికి అత్రి మహర్షి పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడని పేరు పొందాడు. ఎవరు? ఈ దత్తాత్రేయ స్వామి అత్రి మహర్షి యొక్క పుత్రునిగా జన్మించాడు. భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు, యాదువు మొదలైన వారిని ఆ సంసారమనే దుఃఖసాగరం నుండి ఉద్ధరించాడు. ఎవరు? దత్తాత్రేయుడు. ఆయనయే మరలా శ్రీపాద శ్రీవల్లభుడుగాను, తరువాత శ్రీ నరసింహ సరస్వతి అనే పేరుతోనూ అవతరించి తన శిష్యులైన సిద్ధాదులను ఉద్ధరించాడు. ఆయన మళ్ళీ దత్తాత్రేయుడు ఎలా జన్మించాడు? శ్రీపాద శ్రీవల్లభుడుగాను నరసింహ సరస్వతి అనేటువంటి పేరుతో అవతరించి సిద్ధులను ఉద్ధరించాడని చెప్తున్నాడు. పరమ గురువైన ఆ దత్తమూర్తి నేటికి కృష్ణ భీమ సంగమ తీరంలోని గాంధర్వపురము నివాసి అయి స్మరించిన వారికి ప్రసన్నుడవుతున్నాడు. అంటే మనము నోటితో స్మరించి మనసుతో పిలిచిన వెంటనే ఆ స్వామి మనకు ప్రసన్నుడై మన కళ్ళ ముందు కనిపిస్తాడు. అంటే ప్రత్యేకంగా కనబడాలి అంటే ఆయన సాక్షాత్ రూపం కనబడాలి మనం అంటే ఎంతో తపస్సు చేసిన వాళ్ళకి అది సాధ్యం కాదు. అంటే ఏదో ఒక రూపంలో ఒక వ్యక్తి రూపంలో కానీ, ఒక పిల్లాడి రూపంలో కానీ, ఒక సాధువు రూపంలో కానీ, లేకపోతే ఎవరైనా భిక్ష తీసుకునే వారి రూపంలో కానీ, ఏదో ఒక రూపంలో స్వామి మనకు కనిపిస్తాడు. లేదా ఒక పక్షి రూపంలో కానీ, ఏదో ఒక రూపంలో స్వామి మనకు దర్శనమిస్తాడు. అలాగే దానితో పాటుగా స్వామి మనకు తన యొక్క లీలలను కూడా తెలియజేస్తారు. అప్పుడు మనకు పూర్తిగా అర్థమైపోతుంది. మనము ఏదన్నా కోరుకుంటే స్వామి దాన్ని ఇప్పుడు మనం అనుకున్న మనకి ఇది కావాలి అని ఈవినింగ్ వరకు మనకు అది చేతికొచ్చేలా కూడా చేసిన సన్నివేశాలు చాలా ఉన్నాయండి నా జీవితంలో. ఇప్పుడు మనం చూద్దాం అధ్యాయం. ఆ పరబ్రహ్మమూర్తి జనన మరణాలకు అతీతుడు, అక్రియుడు, కోరికలు లేనివాడు, అద్వితీయుడు అయినప్పటికీ ఒకప్పుడు తానే అనేకమవ్వాలని సంకల్పించాడు. ఆ సంకల్పమే మాయాశక్తి. ఆయన త్రిగుణాత్మకమైన తన మాయచేత ఈ జగత్తును సృష్టించి దాని రూపంలో ప్రకటమయ్యాడు. వెనుకటి ప్రళయానికి ముందున్న జీవులు ప్రళయంలో పరమాత్మయందు సూక్ష్మ రూపంలో దాగి ఉంటారు. వారు సాధన ద్వారా తరించగలందులకు పరమాత్మ అలా మరల సృష్టి చేస్తాడు. ఆ శుద్ధ చైతన్యమే శ్రీ దత్తాత్రేయుడు. సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి స్థూలము, జడము అయిన స్తంభము వంటి వస్తువులు, సూక్ష్మము, సజీవములు అయిన మన దేహాలు, బుద్ధి, ఇంద్రియాలు మొదలగు గల ఈ చరాచర జగత్తు ఏర్పడ్డాయి. ఇలా ఈ సృష్టిని చేసిన ఆ పురుషోత్తముడే ఆత్మజ్ఞానం వలన పొందగలిగిన వాడు. ఇంద్రియాలు వాటి విశేషములైన శబ్దము, స్పర్శ, రూపము, రసము. రసము అంటే రుచి లేని, అంటే రసము లేక రుచి అన్నట్టు. గంధము అంటే వాసన కలిగినటువంటిది. అజ్ఞానము వలన మనలో రాగద్వేషాలు కలుగుతాయి. వాటిని ఎవరు దైవీ సంపత్తితో జయిస్తారో అట్టివారే అజ్ఞాన దుఃఖరూపమైన సంసారం నుండి విముక్తి పొందుతారు. హృదయశుద్ధి, సుస్థిరమైన తత్వజ్ఞానము, యోగాభ్యాసము, దానము, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞము, స్వాధ్యాయము, తపస్సు, ఆర్జవము, ధర్మనిష్ట, అహింస, సత్యము, క్రోధము లేకుండా ఉండడము, త్యాగము, శాంతి, ఇతరుల దోషాలను ప్రకటించకుండా ఉండడము, ప్రాణులయందు కనికరము, ఇంద్రియ విషయాల పట్ల వికారము చెందకుండడము, మృదు స్వభావము, లజ్జ వలన అనుచిత కార్యములను చేయకుండడము, చాపల్యము లేకుండడము, సహనము, ఓర్మి, చెక్కు చెదరని యుక్తాయుక్త బుద్ధి, బాహ్యమైన శుద్ధి, వంచన లేకుండడము, నిగర్వము, ఈ శుభలక్షణాలను దైవీ సంపద అంటారని భగవద్గీత చెప్తున్నది. దైవీ సంపద అన్న దేవీ సంపద అన్న ఒకటే అండి ఇక్కడ. అటువంటి ముముక్షుల వల్ల కోరికనే జనన మరణాలు లేని ఆ పరమేశ్వరుడు తన దివ్యమాయ చేత మానవ రూపంతో జన్మించాడు. ఇలా ప్రతి యుగంలోనూ అవతరించి ధర్మ రక్షణము, స్వధర్మ పాలనను చేసి తర్వాత తన అవతార శరీరాలు విడిచిపెడతాడు. ఇలా బ్రహ్మ దివాసాన శ్వేత వరాహ కల్పంలో ఇప్పటికీ 28 యుగ చతుష్టాయాలు గడిచాయి. 432 కోట్ల సంవత్సరాలు ఒక్క బ్రహ్మ దివాసము. అది బ్రహ్మకు ఒకరోజు. దీనికి రెండింతలైన బ్రహ్మ యొక్క అహోరాత్రుల కాలము ఒక కల్పము. 3600 కల్పాలు బ్రహ్మదేవునికి ఆయుర్దాయం. వీటిలో మొదటిది శ్వేతవరాహ కల్పం. మానవులలో కలి ప్రభావం వలన సత్యము, ధర్మము, సాటి జీవుల పట్ల ప్రేమ, దేవతల పట్ల భక్తి శ్రద్ధలు కొరవడ్డాయి, అంటే తగ్గిపోయాయి అన్నట్టు. ఎవరి వలన? కలి ప్రభావం వలన. యజ్ఞదాన తపస్సులు లోపించాయి. ఆ కారణంగా దేవతలు కూడా మానవుల పట్ల నిర్దయులయ్యారు. కనుక పరమాత్మ అయిన దత్తాత్రేయుడు ఈ సృష్టిని ఉద్ధరించడానికి స్వయంగా అవతరించాడు. అంటే కలి ప్రభావం నుంచి మానవులను రక్షించడం కోసమని దత్తాత్రేయుడు స్వయంగా అవతరించాడు అని అర్థం అన్నట్టు. నెక్స్ట్, కృష్ణ అమరజ నది సంగమ తీరంలో లోక పావనములైన దివ్యలీలలు చేస్తూ అక్కడే అదృశ్యంగా ఇప్పటికీ ఉన్నాడు. ఎక్కడ? కృష్ణ అమరజ నది సంగమ తీరంలో ఉన్నాడు ఇప్పటికీ. ఇంకా ఈయన మహత్యం చెప్పగలవి కాదు, అంటే మనం చెప్పలేము. ఆయన యొక్క మహత్యాలు అనేటువంటి అంత అద్భుతంగా ఉంటాయి అన్నట్టు. పుట్టిన వెంటనే ఏడిచే బదులు ప్రణవముచ్చరించాడు. ఇనుమును తాకి బంగారంగా మార్చాడు. అక్షరాభ్యాసం కూడా లేకుండానే శిష్యులకు వేదపాఠం చెప్పాడు. ఎవరు? దత్తాత్రేయ స్వామి. బాల్యంలోనే తల్లిదండ్రులకు జ్ఞానము ఉపదేశించాడు. చిన్న వయసులోనే సర్వతీర్థ క్షేత్రాలు పాదచారి అయి దర్శించి పావనం చేశాడు తన పాదాలతోటి. అష్టాంగ యోగం అభ్యసించినాడు. నానాటికి పతనమవుతున్న సన్యాస మార్గాన్ని పునరుద్ధరించాడు. ఆపద్య భోజనంతో ఒక భక్తుని ఉదర రోగం పోగొట్టాడు. ఒక నిరుపేద బ్రాహ్మణుని దారిద్ర్యాన్ని పోగొట్టాడు. క్షణకాలంలో ఒక భక్తునికి త్రిస్థలి ప్రయోగ కాశీ గయా యాత్ర చేయించాడు. చచ్చిన వాణ్ణి బ్రతికించాడు. గొడ్డు బర్రెను పాడిగేదెగా చేశాడు. త్రివిక్రముడనే శిష్యునికి విశ్వరూపం చూపాడు. విద్వాంసుల విద్యా గర్వమణిచాడు. తన ఆశీర్వచనం చేతనే అత్యజుని నోట వేదం పలికించాడు. ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ఇచ్చాడు. కర్మభ్రష్టులైన ప్రజలకు పవిత్రమైన కర్మ మార్గం బోధించాడు. ఎండిపోయిన మేడికట్టెను చెట్టుగా మార్చాడు. గొడ్రాలికి పుత్ర సంతానం కలిగేలా చేశాడు. తన అమృత దృష్టి చేత ఒకనికి కుష్ఠరోగము తగ్గించాడు. ఒక దీపావళి నాడు ఒకే సమయంలో 8 చోట్లకు వెళ్ళాడు. అకాలంలో చేసిన పంట చేనును మాట మాత్రం చేత తిరిగి సస్య సమృద్ధిగా మార్చాడు. ఇలాంటి మహాకార్యాలు ఇదివరకు చేశాడు, ఇప్పటికీ చేస్తున్నాడు, ఎప్పటికీ చేస్తాడు అని భవిష్యత్తులో కూడా ఇంకా చేస్తాడు, అట్లనే కంటిన్యూస్గా ఉంటుంది అని దీని యొక్క భావం అండి. ఆకాశంలోని నక్షత్రాలను, భూమిపైన ఉన్న ఇసుక రేణువులను, సముద్రంలోని నీటి బిందువులను లెక్క పెట్టవచ్చునేమో కానీ ఆ భగవంతుని కళ్యాణ గుణాలను, శక్తులను లెక్కించడం సాధ్యం కాదు. నక్షత్రాలను ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలను లెక్క పెట్టవచ్చు, భూమి మీద ఉన్నటువంటి ఇసుక రేణులను లెక్క పెట్టవచ్చు, సముద్రంలో ఉన్న నీటి బిందువులను లెక్క పెట్టవచ్చు. కానీ ఆ భగవంతుని యొక్క లీలను అనేటువంటి మనం గుర్తించడము, లెక్క పెట్టడము అనేటువంటిది అసాధ్యం. అందుకోసమని ఇక్కడ మనకు కొన్ని మాత్రము ఇక్కడ మనకు చెప్పారు అన్నట్టు ఏమేం ఫలితాలు వచ్చినాయి అనేటువంటిది. భగవంతుడు నిజానికి రూపం లేని వాడైనా కూడా తన మహిమ మరియు తన కళ్యాణ గుణాల రూపంలో అవతరించి భక్తుని చెవి అనే ద్వారం గుండా అతని హృదయంలో ప్రవేశించి అతని దుష్ట సంస్కారం అనే పాపాన్ని దహించి వేస్తాడు. ఈ విధంగా క్రమంగా తన అంతఃకరణను శుద్ధి చేస్తున్న భక్తుడు జీవించి ఉండగానే ముక్తుడవుతాడు. సుఖదుఖాలనే ద్వంద్వాల చేత స్పర్శించబడక వాటి పట్ల నిర్లిప్తుడవుతాడు. ప్రారబ్ధ కర్మ రూపమైన అతడి దేహము నశించకపోయిన అజ్ఞానం వలన ఉత్పన్నమైన సుఖదుఖ రూపమైన ద్వంద్వాలింకా మిగిలియున్న ప్రారబ్ధం అయిపోగానే పరబ్రహ్మాన్ని పొందుతాడు. సత్సంగం లేని వారికి ఇంద్రియ సుఖలోలురైన అంటే ఇంద్రియ సుఖాలను కలిగి ఉన్నవారు, అసురి సంపదల గల వారికి, తమోగుణ ప్రధానులైన మోహాంధులకు ఈ సత్యం అనేటువంటిది తెలియదు. అంటే ఇంద్రియ నిగ్రహం ఉన్నవారికి తెలుస్తుంది అన్నట్టు.
స్వధర్మమాచరిస్తూ సాధు గురు దేవతలయందు భక్తి గలవాడై సత్సంగం వలన వివేక్తి అయి నేనే కర్తను భోక్తను అనే అభిమానం విడిచిపెట్టి ఉత్తమ సన్యాసి అయి ఈ మార్గంలోనే అతడు భుక్తి ముక్తి పొందుతాడు. ఇదండి ఈరోజు వీడియో. ఇది మొత్తము మనకు వాసుదేవానంద సరస్వతి గారి యొక్క ఉపోద్ఘాతం అండి. నెక్స్ట్ వీడియోలో గంగాధర సరస్వతి స్వామి యొక్క ఉపోద్ఘాతాన్ని మనం తెలుసుకొని కథ అనేటువంటిది ప్రారంభించుకుందాము. అది థర్డ్ వీడియోకి వచ్చేసరికి కథ అనేటువంటిది వస్తుందండి. ఇప్పుడు ఇదంతా మరి ఎందులో ఉంది అంటే ఇది అధ్యాయం 1లోదేనండి. అధ్యాయం 1లోనే వాసుదేవానంద సరస్వతి ఉపోద్ఘాతం ఉంటుంది, గంగాధర సరస్వతి ఉపోద్ఘాతం ఉంటుంది. తర్వాత కథ అనేటువంటిది ప్రారంభమవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు వాసుదేవానంద సరస్వతి మనకి ఏం చెప్పారు అంటే ఈ బుక్ మొత్తంలో ఏముందనేటువంటిది మనకు చెప్పారండి. ఎవరికి ఏమేమి ఇచ్చారు, ఎలాంటి ఫలితాలు అనేటువంటి పొందారు అనేటువంటి మనం చూసాము కదండి. ఇదండి ఈరోజు video. Thank you for watching.